Hi hello friends, welcome to my channel. ఎవరైతే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ వీడియోలో వచ్చేసరికి గురజాల సంతలో కోడిదూడలు, అలాగే ఒంగోలు గిత్తలు, ఇంకా అరకకు ఉపయోగపడే ఎద్దులు కూడా ఉన్నాయి.
తిరిగిద్ది.
మొత్తం వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. మొత్తం వీడియోలో క్లారిటీగా చెప్పడం జరిగింది. వాటి రేట్లు అవన్నీ రైతులే చెప్పారండి, ఏది మన ఓన్ క్రియేషన్ కాదు, అవన్నీ రైతులు చెప్పిన రేట్లే. చూసుకోగలరు ప్రతి వీడియోలో. మన వీడియోస్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉండిద్ది. అందరిలాగా మన సొంత రేట్లు అనేది చెప్పమండి, రైతులు చెప్పిన రేట్లు మాత్రమే నేను చెప్తానండి. ఇక ఈ ఫోటోలో చూసుకున్న కోళ్ళు అయితే బాగున్నాయండి, క్యూట్గా ఉన్నాయి, చాలా క్యూట్గా, అందుకనే వీడియో తీయటం జరిగింది.
కోడిదూడలు బాగున్నాయి, చూసుకోవాలి ఫ్రెండ్స్. క్యూట్గా చిన్న చిన్నవి భలే ఉన్నాయి. జాయింట్ బ్రదర్స్, హలో బ్రదర్స్ లాగా. నీయేనా? నిలబడతావు, బాగున్నాయి. వాటి పక్కన నిలబడతారు, భలే ఉన్నాయి. ఇది ఎంత ఉన్నాయన్నా? ఎంత ఉంటాయి రేటు? రేట్ ఎంత ఉంటాయి? అరవై ఐదు వేలు.
కొంతమంది రైతులు వీడియోల్లో పడటానికి ఇష్టపడరండి. ఈ జత వచ్చేసరికి లక్ష యాభై వరకు చెప్పారండి రైతు, రెండు కలిపి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదని చెప్పారు, డిస్కౌంట్ ఉందంట, చూసుకోగలరా.
ఎంత తీసుకున్నావు అన్న? ఎంత తీసుకున్నావు? ఒకటి ముప్పయా? కరెక్టేనన్నా రేట్? అది పెట్టచ్చా రేటు? ఒకటి ముప్పై. ఒంగోలుకి ఎత్తా అన్న. ఇది ఒకటేనా జత? భలే ఉందన్న. ఎంత చదువుతున్నారు? లక్షా పాతిక. హెవీ సైజు, టాప్ క్వాలిటీ, లక్షా పాతిక. ఏం పేరన్నా మీ పేరు?
వెంకటపేట సుబ్బారావు, గణపవరం.
గణపవరమా? ఎలా ఉందన్న ఈరోజు మార్కెట్?
ఈరోజు మార్కెట్ డౌన్.
డౌనేనా ఈరోజు?
పెడతారు అయితే డైరెక్ట్ ఇటే పెడతారు బండి. చెప్పండి, కాలు చేతి పెట్టండి, మాట్లాడదాం. సాయంత్రం దాకా సాయంత్రం ఇచ్చి పంపిస్తాను నేను. అర్థమవుతుందా? ఇంకేం మూడు అవుతుంది కదా. ఏనా పెడతావా?
లక్షలో పడుతుంటే మనం ఏం ఇస్తాం?
లక్ష రూపాయలు అడుగుతున్నారన్న. లక్ష
లోన్ అడుగుతుంటే ఏం ఇస్తాం చెప్పనే?
గిత్త నెంబర్ వన్ గిత్త.
నాలుగు పళ్ళ మీద ఉంది.
నాలుగు పళ్ళు ఉన్నాయన్న?
అది అమ్మిన తర్వాత పెట్టుకుంది కానీ
అవును,
మంచివాడు చాలా. ఏనా
క్వాలిటీ బాగుందన్న, చూసుకోండి. మామూలుగా చదువుతున్నారు లక్ష రూపాయలు, ఎంత క్వాలిటీ ఉన్నది.
అన్నా అన్నా అన్నా
వెళ్ళిపోయింది. కళ్ళకద్దుకొని తీసుకోవచ్చు అన్న, కళ్ళకద్దుకొని తీసుకోవచ్చు. బాగుంది క్వాలిటీ.
మనం రేటు కూడా అందించి చెబుతున్నాం, ఎక్కువ కూడా చెప్పట్లా మనం.
అందించే చదువుతున్నా, మరి ఎక్కువ చెప్పట్లేదు ఇక.
రేటు కూడా కరెక్ట్గానే చెబుతున్నాం మార్కెట్ని బట్టి. యాభై రెండు ఉంది సైజు, యాభై రెండు ఉంటుంది, అరవై రెండు ఉంటుంది, అరవై రెండు పళ్ళ మీద ఉంది,
అరవై రెండు సైజు అన్న. ఓకే, నాలుగు పళ్ళ? పళ్ళు చూపి చూద్దాం. పళ్ళు కూడా చూసుకోవచ్చండి బ్రదర్, పళ్ళు కూడా చూపిస్తున్నారు. అదిగోండి నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ మీద.
ఓకే, మంచిదన్న, బాగుంది. ఫోన్ నెంబర్ ఏమైనా చదువుతూ అన్న? ఇంకేమైనా ఉన్నాయా నీ దగ్గర?
ఇంకో ఉంది రెండు జత ఉంది.
ఇంకో జత ఉందంట బ్రదర్ దగ్గర. ఫోన్ నెంబర్ చెప్పండి,
అవి
వాళ్ళే వచ్చి చూసుకుంటారు మన దగ్గరికి. ఇంకో దానికంటే నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ మనకు.
నేను బ్రదర్ దగ్గర నెంబర్ తీసుకుంటానండి లైన్లో. ఎనభై ఐదు మీద అయిపోయిందండి అది. అంత పెద్ద కోడి కూడా ఎనభై ఐదుకే తీసుకున్నారు. చూసుకోవచ్చు, బాగుంది కోడి గిత్త. ఎనభై ఐదే ఇచ్చేసాడు కూడా బ్రదర్. చూసుకోవచ్చండి, కొనుక్కున్న ఈ కోడి దూడలను కానీ వీటినైనా కానీ ఇక్కడ అరక పెట్టుకొని ఇక్కడే చూసుకుంటారు రైతులు. అక్కడ చూసుకోవచ్చు, రెండు జత కలిపి కోడి దూడలని పెట్టుకుంటున్నారు అరక. ఇలా కోడి దూడలకైతే ఇక్కడ సపరేట్గా అరక చేసేయా చేయని అని కూడా చంపటిని వాళ్ళు టెస్ట్ చేసుకుంటారు. ఇక్కడ గురజాల సంతలో ఈ ఫెసిలిటీ ఉంది మనకి. చూసుకోవచ్చు, రోడ్డు పక్కనే ఉండిద్దండి గురజాల సంత, రోడ్డు పక్కనే ఉండిద్ది. గురజాలకి ఊరు స్టార్టింగ్లోనే ఉండిద్ది, మీ అందరికీ తెలుసు అనుకుంటున్నా. జత లక్ష ఎనిమిది వేలు అంట బ్రదర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్లు ఉంటే కింద కామెంట్లో తెలుపగలరని అనుకుంటున్నా. వీడియోలో చూపించిన ప్రతిదీ రైతులు చెప్పిన రేట్లేనండి, నా సొంతగా ఏది చెప్పలేదు. ఇంకా ఏమైనా వివరాలు తెలుసుకోవాల్సి ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you friends.